నాకు జాబ్ వచ్చిన తర్వాత మా ఆయన్ని ఎలా చూశాను, జాబ్ వస్తే గర్వం పెరిగిపోద్దా, జాబ్ రావడంతో ఇంకెవరితో నాకు సంబంధం లేదు, అసలు మా ఆయన మాటలకు నేను కేర్ చెయ్యను. Hi guys, welcome back to our channel. First time ఎవరైనా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. నాది రిక్వెస్ట్ అనుకోండి ఇది, ప్లీజ్ దయచేసి లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియోలో ఇంతకుముందే నాకు చాలాసార్లు కామెంట్ చేశారు మా హస్బెండ్ గురించి. సో దాని గురించి చెప్దామని చెప్పేసి ఇంకా ఆ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ప్రజెంట్ అయితే మేము ఊర్లో ఉన్నాము, చుట్టుకు వచ్చాను. సంక్రాంతి అయిపోయిన తర్వాత వచ్చాను అనమాట. అందరూ అంటున్నారు సంక్రాంతి అయిపోయిన తర్వాత వచ్చింది, సంక్రాంతికి అంటే ఇక్కడికి వస్తే మళ్ళీ ఖర్చు అయిపోద్దని చెప్పేసి రాలేదా అని అట్లా అంటున్నారు. ఊరికి ఏకటాలు ఆడతారు కదా ఊర్లో. అట్లేం లేదు, ఎప్పుడు పని ఉంటే అప్పుడు రావడమే. అప్పుడు రావాలనిపించినా మరి కుదరలేదు, ఇంకా అందుకే రాలేదు. సో అయితే ఊరు వచ్చాను, కొంచెం ఖాళీగా ఉన్నాను కదా చెప్దామని చెప్పేసి అయితే చెప్పాను. ఇంతకుముందు ఫస్ట్ నేను ఇంట్రడక్షన్ వీడియో మీరు చూసారో లేదో, అప్పుడు చెప్పాను మ్యారేజ్ అయిన తర్వాత నాకు జాబ్ వచ్చిందని. జాబ్ వచ్చిన తర్వాత సో ఒక అమ్మాయికి మ్యారేజ్ అయిన తర్వాత జాబ్ వచ్చిందంటే దాని గొప్పదనం మ్యాక్సిమం చెప్తున్నాను నేను, హండ్రెడ్ పర్సెంట్ హస్బెండ్దే అని చెప్పొచ్చు. ఎందుకంటే హస్బెండ్ సపోర్ట్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ లేకపోతే ఎవరు కూడా అమ్మాయిలు ఈ రోజుల్లో బయటకు రావడం అంటే చాలా కష్టము. ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, దాంతోపాటు హస్బెండ్ సపోర్ట్ అయితే ఉండాలి. మెయిన్గా నాకు ఎందుకు జాబ్ రావాలనుకున్నానంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్కి జాబ్ ఉంది, వాళ్ళ బ్రదర్కి జాబ్ ఉంది. దాంతోపాటుగా తిను చాలాసార్లు ఆర్మీలో ట్రై చేశాడు, హైట్ పాయింట్ ఫైవ్ మిస్ అయింది, చాలా ఎగ్జామ్స్ అట్లనే ఫెయిల్ అయినాడు. ఇంకా అందుకే సరే ఇంకా నేను ఎంతో కొద్ది గొప్ప చదువుతుంది మా ఆవిడ అని చెప్పేసి నాతో ప్రయత్నించే అదే నాతో ట్రై చేయించాడు అనమాట. సో లక్కీగా మాకు కొన్ని ఛాన్సెస్ అయితే మిస్ అయినాయి, కొన్ని కొన్ని జాబ్స్. ఏదో ఒకటి జాబ్ లాస్ట్ ఫైనల్గా అయితే నాకు జీడీలో వచ్చింది, ఎస్ఎస్సిలో. ప్రజెంట్ అయితే జాబ్ పరంగా హ్యాపీగానే ఉన్నాము. నాకు జాబ్ వచ్చింది కదా అని చెప్పేసి నాకు గర్వం ఏం పెరిగిపోలేదు. అట్లనే ఎదురు వ్యక్తుల్ని ఫస్ట్లో నేను ఎలా ఉండేదాన్ని ఇప్పుడు అలా ఉన్నాను. ఇంకా నన్ను చాలామంది అంటుంటారనమాట, నువ్వు అసలు జాబ్ చేస్తున్నావు లేకపోతే ఏటా, ఎందుకు అలా ఉంటావు, అందరూ చూడు ఎంత దీనిగా పదిహేను వేలు వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు అయినా అని తిడుతుంటారు నన్ను. కాకపోతే మొదటి నుంచి మనకు అలవాటైంది, ఇంకా అది మారదు. నాకు జాబ్ వచ్చినా సరే నేను ఇలాగే ఉన్నాను, జాబ్ వచ్చినట్టు అసలు నేను ఉండను కూడా ఊర్లోన. ఊర్లోనే కాదు బయట కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు నా వీడియోస్లో, అంత ఏముండదు నాది. మేకప్లు అటువంటి స్టై స్టైల్ ఇవ్వడము లేకపోతే బిల్డప్ ఇవ్వడము అటువంటి అంటే మనకి రావు, అవసరం లేదు అంత. ఎందుకు అవసరం, అంత అవసరం లేదు కదా మనకి. ఆ భగవంతుడు మన జీవనోపాధికి ఏదో ఒక అవకాశం కల్పించాడు, ఇంకంతే, అది హ్యాపీగా ఉంది. బట్ ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జాబ్ వచ్చినంత మాత్రానికి ప్రాబ్లమ్స్ లేవు అని ఏం చెప్పడం లేదు, ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అలా అని చెప్పేసి మా హస్బెండ్కి నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. అంటే జాబ్ ఉంది కదా అని చెప్పేసి నేను అంటే డ్యూటీ ప్రెజర్ వల్ల మా ఆయనకి ఎటన్నము లేకపోతే ఇంటి దగ్గర పనులు చేయకుండా వెళ్ళిపోవడం అటువంటివి ఏం చేయదు చేయదనమాట చేయను అనమాట.
నాకు జాబ్ ఉన్నా లేకపోయినా, జాబ్ రాకముందు కూడా మా హస్బెండ్ కంపెనీలో చేసేవాడు. సేమ్ అప్పుడు ఎలా ఉన్నాము ఇప్పుడు అట్లనే ఉన్నాము. నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం పనులు చేసుకుని వెళ్ళిపోతాను డ్యూటీకి. ఇప్పుడు బాబు కూడా ఉన్నాడు, వాడి పనులు కూడా మ్యాక్సిమం చేస్తాను నాకు టైం ఉన్నంత వరకు. ఒకవేళ టైం లేదు కుదరదు అంటే మా ఆయన చేసుకుంటాడు, ఇంకా తప్పదు. కొంతమంది అయితే మీ ఆయన ఇంటి దగ్గరే ఉండిపోతాడా ఖాళీగా అని చెప్పేసి అట్లా అంటుంటారు, కానీ తప్పదు కదా. మరి ఒక విషయం అంటే ఇప్పుడు నాకు పేరెంట్స్ అంటే సపోర్ట్ లేదు, మెయిన్ పేరెంట్స్ సపోర్ట్ లేనప్పుడు మా హస్బెండ్ కంపల్సరీగా ఉండాలి, తప్పదు. ఏదో ఒకలాగా గవర్నమెంట్ జాబ్ అంటే వదులుకోలేము. అలా అని చెప్పేసి మా హస్బెండ్ ఖాళీగా ఉండిపోవడం కూడా నాకు ఇష్టం లేదు. కాకపోతే తప్పదు, తనకే ఇష్టం, మెయిన్ తనకి ఇష్టం లేదు. ప్రజెంట్ పిల్లలు చిన్నోళ్ళు, తర్వాత సంగతి తర్వాత ఆలోచించుదాం. పిల్లలు చిన్నోళ్ళు అయినప్పుడు వాళ్ళని వదిలేసి ఉండలేం కదా. ఇంకా తర్వాత అంటే ఏదో ఒకటి అవుతుంది, తన దగ్గర ఉండడమో నా దగ్గర ఉండడమో లేకపోతే ఏదో ఒకలాగా. ఇంకా ఒక జాబ్ ఉంది కాబట్టి సరిపోద్దిలేండి, బతకడానికైతే మనకి సరిపోద్ది. ఇంకా ఒకరు చేయాలనుకుంటే మా ఆయన ఉండలేకపోతే అప్పుడు ఆలోచించవచ్చులే అని ఇంకేం ప్రజెంట్ అయితే ఏం లేదు. ప్రజెంట్ అయితే ఇద్దరు బేబీస్, ఫస్ట్ అయితే బాబు ఉన్నాడు, ఇంకొక బేబీ ప్లానింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకేదైనా ఆలోచిస్తాము. వాళ్ళిద్దరు కొంచెం ఫైవ్ ఇయర్స్ దాటినంత వరకు ఉన్న అంతవరకు మా హస్బెండ్ అయితే ఖాళీగానే ఉంటాడు. అసలు జాబ్ వచ్చింది అనుకోవడమే కానీ, అంటే నా శాలరీ కానీ ఏదైనా సరే మా హస్బెండ్ చేతిలో ఉంటుంది. ఒకవేళ నాకు అవసరమైతే నేను డబ్బులు అడుగుతాను. అలా అని చెప్పేసి నా దగ్గర డబ్బులు లేవు కదా, నా అకౌంట్లో లేవని చెప్పేసి మా ఆయన ఖర్చు పెట్టడం అటువంటి ఏం చేయడు, నాకు అడేసి చేస్తాడు. ఇంకా ఆ విధంగా అండర్స్టాండింగ్ అయితే మా ఇద్దరి మధ్యన ఉంది. ఇంకెటువంటి ఏం ప్రాబ్లమ్స్ అయితే మాకు లేవు. పర్సనల్గా అయితే మా ఇద్దరికి మధ్యన ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు ప్రస్తుతానికి. ఉన్నా అవన్నీ తొలగిపోయాయి. అంటే ఇప్పుడు కాదు, జాబ్ రాకముందు అట్లా ఉండేవి, ఆ తర్వాత అలా అలా తొలగిపోయినాయి. కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడేవారిమి. ఇప్పుడు కూడా మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఉన్నాయి, అంతేగాని ఫైనాన్షియల్గా అంటే ఇంకా తప్పదు. ఎంత జాబ్ ఉన్నా ఏమున్నా ఎప్పుడు రూపాయి వచ్చినోడికి అదే అంటారు కదా, పదివేలు వచ్చినా అదే ఖర్చు, యాభై వేలు వచ్చినా అదే ఖర్చు అన్నట్టు. ఇంకా శాలరీ పెరుగుతున్న కొలది మనకి ఖర్చులు పెరిగిపోతుంటాయి. ఇంకా అంతే, ఎంత వస్తే ఇంకా అంత అంత తెలిసిందే మన అందరికున్నా. మన దగ్గర డబ్బులు ఉంటే ఇంకా ఆటోమేటిక్గా మన ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. సో అంతేగాని పర్సనల్గా అయితే ఏం లేవు. మా ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అయితే ఉన్నది. మా బాబుని కూడా మంచిగా ఆడు అదే బాబుని కూడా మా హస్బెండ్ మంచిగా కేర్ చేస్తాడు నాకన్నా. ఇంకొక బేబీ పుట్టిన తర్వాత ఒకవేళ చూద్దాం అప్పుడు. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉన్నాడు, కంపెనీలో చేసేవాడు ఒకప్పుడు, బట్ ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాడు బాబు పుట్టిన తర్వాత. జాబ్ రాకముందు వరకు ఏంటంటే ఒకరు చెప్పేది మనం వినాలి. అంటే మరి ఎందుకు చదువుకోవచ్చు కదా, ఇది చదువు అది చదువు అని చెప్పేసి రకరకాలుగా చెప్తుంటారు. లేకపోతే ఇంకా మంచికైనా చెడుకైనా మన కోసమే చెప్తారు. అది మనం పాజిటివ్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్. కాకపోతే జాబ్ వచ్చిన తర్వాత మనం ఒకరికి చెప్పగలం అనమాట. అంటే ఇలా చదువురా, లేకపోతే ఇది చేస్తే మంచిదిరా అని చెప్పేసి మనకి కూడా తెలుస్తుంది అనమాట. కష్టపడిన వాడికి ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నానంటే నాకు నేను ఇప్పుడు నాకు ప్రజెంట్ ఉద్యోగం ఉంది, మా చెల్లికి ఉద్యోగం లేదు. నేను దానికి చెప్పగలను ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పేసి. తనకు అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు, అట్లా అట్లా అని చెప్తున్నా. నాకు పేరెంట్స్ లేకపోయినా మా చెల్లిని కూడా నేను ఎంతో కొంత చూసుకోవాలి కాబట్టి, చూసుకోవడం అంటే దానికి పెళ్ళి అయిపోయింది, అలా ఆయన ఉన్నాడు. కాకపోతే ఏం లేదు, అటువంటిది ఏం లేదు. చూసుకోవడం అంటే మనం పూర్తిగా ఏం చూసుకోవడం అనేది అంత మనకి సీన్ లేదు. కాకపోతే ఎంత వీలైతే అంత నాకు చేతనైనంత నేను దానికి చెయ్యాలనుకుంటాను. అది నా ఎవరికైనా ఉంటుంది ప్రేమ అక్క చెల్లెల మీద. దానికి మా ఆయన ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. సో అంతే, మా ఇద్దరి మధ్య నుంచి మంచిగా అండర్స్టాండింగ్ ఉంది. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉన్నాడు. ఇంకా డౌట్స్ అయితే ఎక్కువ పడకండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, జాబ్ వచ్చిన తర్వాత చాలామంది అమ్మాయిలకి అంటే మ్యారేజ్ అయిన తర్వాత జాబ్ వస్తే హస్బెండ్స్ని పట్టించుకోరు, గర్వం పెరిగిపోద్ది అట్లా ఇట్లా అని అనుకుంటారు. అసలు అటువంటివి ఏం జరగవు. ఎందుకంటే ఎప్పుడున్న వాళ్ళ మధ్యన రిలేషన్ మంచిగా ఉంటే ఎప్పుడైనా ఒకటే. ఇంకా మా మధ్యన కూడా అట్లనే ప్రాబ్లమ్స్ అనేవి జాబ్కు సంబంధించి ఫైనాన్షియల్ అంటే జాబ్ రాకముందు ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడ్డాము ఫైనాన్షియల్గా. ఇంకా ఫ్యామిలీ సపోర్ట్ లేక అలా ఇబ్బంది పడ్డాము. ప్రస్తుతానికైతే మనకి జాబ్ ఉండడం వల్ల ప్రతి నెల ఎంతో కొంత మన శాలరీలో శాలరీలో రావడం, శాలరీ కింద రావడము, కొన్ని కొన్ని ఇబ్బందులు తగ్గాయి మనకి. ఆ విధంగా ఇబ్బందులు తగ్గితే ఆటోమేటిక్గా అండర్స్టాండింగ్ కూడా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. బాబు పుట్టిన తర్వాత చాలా మేము సఫర్ అవుతున్నాము. కాకపోతే అవన్నీ ఇంకా వద్దులేండి యూట్యూబ్లో, ఇంకా అంతే. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి, చెప్తాను. ఓకేనా, బాయ్.